నమస్తే, welcome to dot news. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టు తయారైంది ఏపీలో tdp janasena అధినాయకుల పరిస్థితి. వచ్చే ఎన్నికల్లో బలమైన జగన్ను ఢీకొట్టి అధికారాన్ని హస్తగతం చేసుకోవాలని లక్ష్యంతో బరిలోకి దిగిన కూటమికి తీరా సీట్ల పంపకంలో ఏమాత్రం పొసగడం లేదు. అలా అభ్యర్థులను ప్రకటించారో లేదో మరుసటి రోజు జిల్లాల్లో tdp janasena క్యాడర్ల మధ్య రచ్చ బజారుకెక్కింది. ఆపరేషన్ సక్సెస్, పేషంట్ డెడ్ అన్నట్లు తయారైంది చంద్రబాబు పవన్ కళ్యాణ్ పరిస్థితి. ఏదో చేద్దామనుకుంటే ఇంకేదో అయ్యింది. ఒక పక్క ఎన్నికలకు సమయం ఎంతో దూరం లేదు, మరో పక్క రాష్ట్రంలో కనీ విని ఎరుగని రీతిలో సంక్షేమ పథకాలను అమలు చేస్తూ జగన్ ప్రజల్లోకి దూసుకుపోతున్నారు. ఇలాంటి సమయంలో బలమైన జగన్ను ఢీకొట్టడానికి చంద్రబాబు పవన్ జత కట్టారు. ఎన్నికల్లో జగన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తామని బీరాలు పలికారు. అంతా బాగానే ఉన్న అభ్యర్థులను ప్రకటించిన తరువాత అసలు కథ మొదలైంది. ఏదో ఆశించి చంద్రబాబు పక్కకు చేరిన పవన్ కు తత్వం బోధపడింది. కానీ ఏమి లాభం, అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. చంద్రబాబుతో కలిసి ఎన్నికల్లో జగన్ను ఢీకొట్టడానికి బరిలోకి దిగాడు పవన్. తీరా అభ్యర్థులను ప్రకటించాక దిక్కుతోచని అయోమయ స్థితిలో పడిపోయాడు. నమ్మించి గొంతుకోయడంలో తాను సిద్ధాస్తుడని నిరూపిస్తూ జనసేనకు కేవలం ఇరవై నాలుగు సీట్లను మాత్రమే కేటాయించాడు బాబు. అంతేకాక పొత్తుల పేరుతో రాష్ట్రంలో జనసేన బలంగా ఉన్న స్థానాలను కూడా చంద్రబాబు లాగేసుకున్నాడు. దీంతో టికెట్లు ఆశించి భంగపడ్డ జనసేన నేతలు పవన్ పై గుర్రుగా ఉన్నారు. తనకు సీటు నీకే అని రామచంద్రరావుకు హామీ ఇచ్చారు పవన్. తీరా ఇప్పుడు ఆ సీటును చంద్రబాబు రాధాకృష్ణకు కేటాయించడంతో రామచంద్ర ఏం చేయాలో పాలుపోని స్థితిలో పడిపోయాడు. ఇక మరోవైపు రాజమండ్రి రూరల్ సీటును జనసేన ఆశించినప్పటికీ చివరికి దానిని tdp సీనియర్ నేత బుచ్చయ్య చౌదరికి త్యాగం చేశారు. దీంతో జనసేన నాయకులు, కార్యకర్తలు పవన్ పై తీవ్ర అసహనంగా ఉన్నారు. నమ్మిన పాపానికి నిండా ముంచాడు కదా అని వాపోతున్నారు. ఇక మరోవైపు tdp పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎప్పటి నుంచో పార్టీని అంటిపెట్టుకున్న తమను కాదని జనసేనకు సీట్లు కేటాయించడాన్ని వారు ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. కాకినాడలో పంతం నానాజీకి జనసేన టికెట్ ప్రకటించగా tdp నాయకురాలు పిల్లి అనంతలక్ష్మి గోలగోల చేస్తున్నారు. నెల్లిమర్లలో లోకం మాధవికి జనసేన టికెట్ ఇవ్వడాన్ని అక్కడి tdp ఇన్ఛార్జ్ వ్యతిరేకిస్తున్నారు. తాము జనసేన అభ్యర్థి మాధవికి సహకరించేదే లేదని తెలుగు తమ్ముళ్లు తీర్మానించారు. ఈ గొడవలు కాస్త జనసేన సీనియర్ నేత నాదెండ్ల మనోహర్ మీద దాడి జరిగే వరకు వెళ్లాయి. జనసేనకు కేటాయించిన మిగతా సీట్లను కూడా ప్రకటిస్తే అప్పుడు ఆట మరింత రంజుగా ఉంటుంది. ఇరు పార్టీలకు ముందుంది ముసళ్ల పండగ.
Please subscribe dot news.